నమస్తే అండి అందరికీ. మరి ఈరోజు వీడియోలోని మీరు తమ్నైల్లో చూసిన విధంగానే ఎవరి భర్త అయితే ఎప్పుడు కూడా అనుమానిస్తూ ఉంటాడో, ఇంకా చీటికి మాటికి చీత్కరించుకుంటూ వాళ్ళని తిడుతూ ఉంటాడో అటువంటి వారి మనసుని మార్చేందుకు ఒక చక్కటి స్తోత్రం ఇంకా అలాగే ఒక తంత్రం గురించి ఈరోజు మన వీడియోలోనైతే తెలుసుకోబోతున్నాం. ఆ దేవీమాత యొక్క అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉండడం కోసం ఈ తంత్రం అయితే చదువుకోండి చాలు. మీ జీవితంలోని ఎటువంటి మార్పులు వస్తాయో మీరే మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లోనైతే చెప్తారు. అంత గొప్ప మంత్రం. మాకు మంత్రం చదవడం రాదండి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా వింటే చాలు. రోజుకి ఒకసారి వినడం వల్ల మీ జీవితంలోని గొప్ప మార్పు అనేది కలుగుతుంది. అమ్మవారి పైన పూర్తి నమ్మకం ఇంకా ధ్యాస పెట్టుకొని భక్తి శ్రద్ధలతోని ఈ మంత్రాన్ని చదివినా లేదా వినినా మీకు తప్పకుండా కోరుకున్నది జరుగుతుంది. ప్రతి భార్య తన పెళ్ళైన తర్వాత తన భర్త తన చెప్పినట్టుగా వినిపించుకోవాలి, తనతో సఖ్యతగా ఉండాలి, సంతోషంగా ప్రేమగా చూసుకోవాలి అని అనుకుంటుంది. అది తప్పేమీ కాదు. అందులోని ఎవరైనా అడ్డు చెప్పినా లేదు అనంటే మీ మధ్యలోకి వచ్చినా మీకు చాలా కోపం వస్తుంది. మరి అది సహజంగా ప్రతి ఒక్కరికి జరిగేదే. అది అర్థం చేసుకున్న భర్త మరి మిగతా వాళ్ళని మీ రిలేషన్లోకి రానివ్వకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఎదుటివారి ముందు అనుమానించకుండా అవమానించకుండా ఉంటే చాలు అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. మరి అలా అవమానించేటప్పుడు అనుమానించేటప్పుడు వాళ్ళ మనసు మారి మిమ్మల్ని ప్రేమగా చూసుకునేందుకు ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి అందంగా ఉన్న ప్రతి యువతి కూడాను తన జీవితము హరివిల్లులాగుండాలి అని అనుకోవడంలో తప్పు లేదు. ఎదుటివారు కూడా అలానే అనుకుంటారు. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత తన జీవితము తన చేతిలో ఉన్న రాతలే గీతలే చెప్పేస్తాయి. మరి పెళ్ళైన తర్వాత చాలామంది అదృష్టం మారుతుంది, వారికి ఎంతో మంచి భర్త అయితే లభిస్తాడు. మరి కొంతమందికి వారు ఎంత అందంగా ఉన్నా ఎంత అదృష్టం ఉన్నా కూడాను ఏం లాభం, భర్త ఒక సైకోలాగా శాడిస్ట్ లాగా మారిపోయి వారి జీవితాన్ని అల్లకల్లోలం చేసేస్తూ ఉంటాడు. అది మన పూర్వజన్మ సుకృతమని కొంతమంది అనుకొని అలానే సర్దుకుపోతూ ఉంటారు. మరి కొంతమంది ఏదో విధంగా తన భర్తని మార్చుకొని తనకు అనుకూలంగా చేసుకుందాం అనుకుంటారు. మరి ఆ కోవకు చెందిన వాళ్ళు ఖచ్చితంగా ఈ స్తోత్రాన్ని అయితే పఠించండి.
పెళ్ళైన ఆడపిల్ల తనకి కష్టం వచ్చినప్పుడు అమ్మ అనుకుంటూ తన పుట్టింటికి వెళ్ళడం కాదు, అమ్మ అన్నిటికీ నీవే దిక్కు అంటూ ఆ దుర్గా అమ్మవారిని మొక్కితే చాలు. పూర్తిగా నమ్మి భక్తి విశ్వాసాలతోని అమ్మవారిని కొలిస్తే చాలు, ఆ తల్లి నేనున్నాను అంటూ మన చెంతనే ఉంటుంది. అంతేకాదు, అక్కున చేర్చుకొని తల్లి కన్నా ఎక్కువగానైతే చూసుకుంటుంది. మరి అటువంటి తల్లిని ఏ విధంగా మనం స్తుతిస్తే ఆ తల్లి అనుగ్రహం మన పైన ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. అమ్మవారి ఎంతో శక్తివంతమైన శ్రీ దుర్గా స్తోత్రాల్లోని అర్గళా స్తోత్రం అని ఉంటుంది. ఈ అర్గళా స్తోత్రాన్ని ప్రతి ఒక్కరు కూడాను పఠించుకోవచ్చు. ప్రతిరోజు కూడా జపించడం వల్ల మనకి ఆ తల్లి అనుగ్రహంతో పాటు ఎవరైతే దుర్మార్గంగా మనల్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారో అటువంటి వారికి ఖచ్చితంగా అమ్మవారు సమాధానం అయితే చెప్తుంది. అంతేకాదు, శత్రుపీడ వినాశనం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్యలోని ఎడబాటు అనేది రాదు. ఇంకా భర్త యొక్క మనసు కూడా మారుతుంది. మరి ఈ స్తోత్రంతో పాటు ఒక చిన్న తంత్రం కూడా ఉంది. ఇప్పుడైతే మనము ఆ తంత్రం గురించి చెప్పుకొని ఆ తర్వాత స్తోత్రంలోకి అయితే వెళ్దాం. ముందుగాను ప్రతిరోజు మీరు తెల్లవారి లేవగానే శుచి అయ్యి అమ్మవారి ఎదుటను కూర్చొని అర్గళ స్తోత్రాన్ని చదివి అమ్మవారికి నమస్కరించుకోండి. మీకు శంఖ పుష్పాలు, ఆ బ్లూ కలరు బ్లూ బెల్స్ అంటారు కదా, వాటితోని ఒక రెండు పుష్పాలున్నా చాలు అమ్మవారికైతే. అవి పెట్టి మీ మనసులో ఉన్న కోరిక అయితే చెప్పుకోండి అమ్మవారి దగ్గర పెట్టే ముందు. ఆ తర్వాత ఎరుపు రంగు ఒత్తులు మీరు ముందే కొనుగోనిచ్చుకొని ప్రతిరోజు కూడా నువ్వుల నూనెలోని ఆ ఎరుపు రంగు ఒత్తులు రెండు ఒత్తుల్ని ఒకటిగా చేసి దీపం అయితే వెలిగించాలి. ఇలా రెండు దీపాల్ని అమ్మవారి ఎదుటనైతే వెలిగించండి. మీ మనసులో ఉన్న కోరికనైతే తప్పకుండా చెప్పుకోండి. హారతి తప్పకుండా అర్గళ స్తోత్రం అయిన తర్వాత ఇవ్వవలసి ఉంటుంది. హారతి ఇచ్చే ముందు ఆ కర్పూరాన్ని నలుపుతూ పిండిగా చేస్తూ మరొక చేతిలో వేసుకుంటూ దగ్గరగా పెట్టుకొని అందులోని మీరు ఏదైతే నశించాలి, మీ భర్తలో ఉన్న ఆ చెడు నశించాలి అని దగ్గరగా పెట్టుకొని చెప్తూ దాని మీదైతే హుహ్ మని ఊది ఆ తర్వాత దానిని వెలిగించి ఆ హారతి కర్పూరాన్ని అమ్మవారికి అయితే చూపించాలి. మరి ఈ రకంగా చేస్తే ఎటువంటి దుర్మార్గుడైనా కూడాను సన్మార్గుడిగా మారుతాడు. అమ్మవారి అనుగ్రహం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది. మరి చదువుకోవాల్సిన ఈ అర్గళా స్తోత్రం ఇలా అయితే మొదలవుతుంది. ఓం అస్య శ్రీ అర్గళా స్తోత్ర మహామంత్రస్య విష్ణు ఋషిః అనుష్టప్ ఛందః శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ జగదంబ ప్రీతయే సప్తసతీ పాఠాంగత్వేన జపే వినియోగః. ఓం నమశ్చండికాయే.
మార్కండేయం వాచ. ఓం జయత్వాం దేవి చాముండే జయ భూతాపహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా శివా క్షమాదాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. మధుకైటభ విద్వాంసి విధాతృ వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మహిషాసురనిర్నాసి భక్తానాం సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ధూమ్రనేత్రవదే దేవి ధర్మకామార్థదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రక్తబీజావదే దేవి చాముండా వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నిశుంభశుంభ నిర్నాసి త్రైలోక్యాశుభదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. వందితాంఘ్రి యుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అతింత్యరూపచరితే సర్వశత్రువినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నతేభ్యః సర్వదా భక్త్యా చాపర్ణే దురితాపహే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. స్తువర్భో భక్తిపూర్వాం త్వాం చండికే వ్యాధినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. చండికే సతతం యుద్ధే జయంతి పాపనాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విదేహి ద్విషతాం నాసాం విదేహి బలముచ్చకైః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. సురాసురశిరోరత్న నిర్కృష్టాచరణాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ మాం కురు. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేవీ ప్రచండ దోర్దండ దైత్యదర్పనిషూదిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ప్రచండ దైత్యదర్పఘ్నే చండికే ప్రణతాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. చతుర్భుజే చతుర్వక్త సంస్తుతే పరమేశ్వరీ రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. కృష్ణేన సంస్తుతే దేవి సస్వభక్త్యా సదాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. హిమాచల సుధానాథ సంస్తుతే పరమేశ్వరీ రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఇంద్రాణీపతి సద్భావ పూజితే పరమేశ్వరీ రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దేవీ భక్తజనోద్ధామ దత్తానందోదయాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. భార్యాం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. తారిణీ దుర్గ సంసార సాగరస్య చలోద్భవే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఇదం స్తోత్రం పఠిత్వా తు మహాస్తోత్రం పఠే నరః సప్తశతీం సమారాధ్య వరమవాప్నోతి దుర్లభం. ఇతి శ్రీ మార్కండేయ పురాణే argalastotram సంపూర్ణం. మీకు వచ్చే ఇబ్బందులన్నింటికీ కూడాను నేను తోడున్నాను, నేను ముందుండి మిమ్మల్ని నడిపిస్తున్నాను అని అమ్మవారైతే ఉంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే వెయ్యండి.